అవి లిక్కర్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, భూ కబ్జాలు లేవు. సినిమా అనేది ఒక జాబు. ఆ జాబ్ చేసుకుంటున్నారు, డబ్బులు వస్తున్నాయి. ఆయన వంద కోట్లు తీసుకున్నారంటే మార్కెట్ జరుగుతుంది. ప్రొడ్యూసర్ పెట్టడం అంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకోడు కదా, సినిమాలు కూడా చేయడు. ఆయన డబ్బులు కావాలి పార్టీ నడపాలంటే. ఆ డబ్బులన్నీ సంపాదించడానికి ఇండస్ట్రీ ఉంది. సో దాని గురించి ఇండస్ట్రీలో సినిమాలు చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, మళ్ళీ పార్టీ మీద పెడుతున్నారు, జనాల దగ్గరికి వెళ్తున్నాయి, జనాలు మళ్ళీ తిరిగి టికెట్ల రూపంలో డబ్బులు ఇస్తున్నారు. సింపుల్ అంతే.
ఇప్పుడు చాలా మంది జూనియర్ ఆర్టిస్టులు అంటారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఏమో కూడా కొంచెం మా కాడ చూస్తే బాగుంటది, ఆయన కొంచెం చూస్తే ఏమో పైకి ఏమొచ్చి.
అదిగో చూస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రామే కదా ఇదంతా.
అవును, ఆయన
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పొలిటికల్ పాలిటిక్స్లో ఆయన ఉండి ఆయన ఏదైతే అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాడు పక్క నుంచి, మీకు తెలిసిందే. సినిమా ఇండస్ట్రీ పరంగా ఈయన్ని పంపాడు, ఆయన వచ్చాడు. ఈ వంద రూపాయల ప్రోగ్రామ్ అనేది ఒకటే కాదు, మనం వెయ్యి ఈవెంట్లు చేస్తాం, వెయ్యి వెయ్యి ప్రోగ్రాంలు. మీరు రేపు పొద్దున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫిలిం ఛాంబర్కి రండి. రేపు పొద్దున్న యూరేకా శాఖ అని ఒక సినిమా ఈవెంట్ ఉంది. మన ప్రొడక్షన్ నుంచి, మన బ్యానర్ నుంచి అది ప్రమోషన్ చేస్తున్నాం సినిమా. అది పంతొమ్మిది వందల నలభైలో గ్రామం సినిమా వచ్చింది, నేషనల్ అవార్డు ఆయన మ్యూజిక్ డైరెక్టర్ విన్నర్, ఆయన ఆయన తీసాడు సినిమా. ఆ సినిమా రేపు పొద్దున్న రేపు మధ్య అంటే రేపు సండే కదా, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల దాకా film chamber first floor preview థియేటర్లో ఈవెంట్ ఉంది. మీరు రండి. ఇక్కడ మీరు ఏదైతే చూసారో దానికి ఇంకా డబుల్గా మీరు అక్కడ ఎంజాయ్ చేస్తారు. దాంతోపాటు నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు. మీరు ఎవరైతే ఆడియన్స్లో వచ్చారో ఆడియన్స్లో వచ్చి వచ్చిన వాళ్ళకి పదివేలు. మీడియా తరపున ఎవరైతే కెమెరాలు పట్టుకొని మీ ఫోన్ ఉందా ఫోను, కెమెరా ఉంటే కెమెరా, మీరు యూట్యూబ్ ఛానల్స్ ఉంటే యూట్యూబ్ ఛానల్స్, మీ ఫ్రెండ్స్ వస్తే మీ ఫ్రెండ్స్, మీ అందరు రండి. యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళకి పదివేలు అంతే.
కానీ ఏంటంటే జూనియర్ ఆర్టిస్ట్ మనం ఆనందిస్తున్నారు, మిగతా అమౌంట్ బాగా వస్తుందన్నమాట. వీళ్ళు ఆ నాలుగు వందలు
అంటే మనం బడ్జెట్ జీరో బడ్జెట్లో చేసినప్పుడు వాళ్ళ బడ్జెట్ గురించి మనం మాట్లాడకూడదు. మనం జీరోలో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు సర్వైవ్ అవ్వాలి కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే వాళ్ళు వచ్చిన అమౌంట్ వాళ్ళు తినడానికే సరిపోవట్లేదు, పైగా వాళ్ళు ఫుట్పాత్ పడుకుని కూడా వాళ్ళు బెస్ట్ కింద నైట్ ఇది కూర్చున్నాయా.
అది అది వాళ్ళకి ఫేమ్ వచ్చేదాకా వాళ్ళు కష్టపడాలి కాబట్టి మనం అదేం చేసేది ఏం లేదు. నెక్స్ట్ ఇంకా ఇంకా వాల్యుబుల్ వాల్యూ వచ్చాడు వచ్చాడు.
మా వాళ్ళు ఉన్నారన్న, ఇంకా ఉన్నారు. మైలు కొట్టుకుని ఇంకేమైనా చెప్పండి ఉన్నారు కదా.
ఇప్పుడు మాలాంటి వాళ్ళం సినిమాలు చేయలేకపోతున్నాం.